DigitalBixTV Telugu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో బంగారం మరియు వెండి ధరలు పెరుగుదలని నమోదు చేసుకున్నాయి. మరి వీటి ధరలు ఎంత మేరకు ఉన్నాయో తెలుసుకునే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకెంతో సపోర్టింగ్ గా ఉంటుంది. అలాగే మీరు మా డిజిటల్ బిక్స్ టీవీ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రోజు మూడు వందల యాభై రూపాయల పెరుగుదలతో ఒక లక్ష ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అయితే ఒక కేజీ వెండి ధర ఏకంగా నాలుగు వేల రూపాయల పెరుగుదలతో మూడు లక్షల పదివేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి నమోదైన బంగారం మరియు వెండి ధరల వివరాలు. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, డాలర్ మారకం విలువలో మార్పులు, ప్రపంచ వ్యాప్తంగా పెట్టుబడిదారులు సురక్షితమైన పెట్టుబడిగా బంగారం వైపు మొగ్గు చూపడం ఈ ధరల మార్పులకి ప్రధాన కారణాలుగా మార్కెట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇవి మార్కెట్ రేట్స్ మాత్రమే. స్థానిక జ్యువెల్లర్ల వద్ద మేకింగ్ ఛార్జీలు, మూడు శాతం జీఎస్టీ, ఇతర పన్నుల కారణంగా ధరల్లో స్వల్ప తేడాలు ఉండవచ్చు. కాబట్టి కొనుగోలు చేసే ముందు మీ సమీపంలోని జ్యువెల్లర్ వద్ద ఒకసారి ఖచ్చితమైన ధరల్ని నిర్ధారించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు డిజిటల్ బిక్స్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.